అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు పెంచాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు, శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ పి నిర్మల డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా AP Anganwadi Workers and Helpers Union ఆధ్వర్యంలో కర్నూలు అర్బన్ సిడిపిఓ కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించారు. బాలదుర్గం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ పేద గర్భిణీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకు ఎంతో సేవ చేస్తున్న అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లకు వేతనాలు పెంచకపోవడం చాలా దురదృష్టకరమని వారన్నారు. 42 రోజుల సమ్మె చేసిన సందర్భంగా గత ప్రభుత్వం వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చిందని, ప్రభుత్వం మారిన తర్వాత కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఆ హామీని నెరవేర్చలేదని, వెంటనే గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. 2019 నుండి ఇప్పటి వరకు అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అమలు చేయాలని డిమాండ్ చేశారు. తదితరులు మాట్లాడారు. సిఐటియు నగర నాయకులు సుధాకరప్ప, మొహమ్మద్ రఫీ, నరసింహులు, కర్నూలు సిఐటియు మండల కమిటీ కార్యదర్శి హుసేనయ్య, సిఐటియు నగర నాయకులు ఏసు, Anganwadi Workers and Helpers Union నాయకులు నాగమణి, సునీత, సరళ, కృష్ణవేణి, వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
అంటే గత సంవత్సరం ఎంతైతే పెంచినారో ఈ సంవత్సరం కూడా అంతే నిధులు కేటాయించడం జరిగింది. 86,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించినారు మన సంస్థకు. అంటే గత సంవత్సరము అదే కేటాయించినారు, ఈ సంవత్సరం కూడా అదే కేటాయించినారు. ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు మన 13వ తేదీ ఢిల్లీలో ఆల్ ఇండియా సదస్సు మన వాళ్ళు నిర్వహించి నిధులు కేటాయించాలి అని చెప్పి మంత్రుల్ని కలవడం కూడా జరిగింది. అంటే బడ్జెట్ను ఫిబ్రవరి 1వ తేదీ బడ్జెట్ పార్లమెంట్లో పెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ పార్లమెంటు సమావేశాల్లో చర్చించి తర్వాత వాటిని అడ్జస్ట్మెంట్ చేస్తారు. అంటే ఎక్కడైతే తక్కువ నిధులు కేటాయించింటారో ఆ డిమాండ్ను బట్టి ఆయా సంస్థలకు లేదంటే ఆయా రంగాలకు ఆయా శాఖలకు నిధులు పెంచడం, లేదు అవి ఎక్కువ అనుకుంటే తగ్గించడం అనేటువంటిది చేస్తారు. ఈరోజు బడ్జెట్లో చేసినటువంటి పని ఏమి అంటే బడ్జెట్లో సంవత్సరానికి 12 లక్షల రూపాయలు ఆదాయం కలిగినటువంటి వాళ్ళకు మాత్రమే మినహాయింపులు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు మనకి సంవత్సరానికి మన ఆదాయం ఎంత? 1,20,000 మాత్రమే, 10,000 అనుకున్నా. కానీ మనకేమి మినహాయింపులు లేవు. 12 లక్షలు అంటే ఏమి? ఎవరైతే నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తారో వాళ్ళకు మాత్రమే బడ్జెట్లో కొన్ని రాయితీలు ఇవ్వడం జరిగింది. ఏమిటి ఆ రాయితీలు అంటే 12 లక్షలు ఉండేటువంటి వాళ్ళు, ఆదాయం ఉండేటువంటి వాళ్ళు పన్ను కట్టాల్సిన పని లేదు.
గతంలో వాళ్ళకు కూడా పన్ను ఉండేది. ఇది మినహాయిస్తే బడ్జెట్లో పేదలకు, మనలాంటి ఉద్యోగులకు, చిరు ఉద్యోగులకు ఎటువంటి అవకాశం లేదు. అందుకని మనం ఏం చెప్తున్నామంటే బడ్జెట్లో మనకి నిధులు కేటాయించాలి. ఎప్పుడైతే మనకు బడ్జెట్లో నిధులు కేటాయిస్తే మనకు జీతాలు పెరుగుతాయి. మనకు జీతాలు పెరగాలంటే బడ్జెట్లోనే నిధులు లేకుంటే జీతాలు పెరిగేటువంటి అవకాశం లేదు. అందుకనే మనం ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. చలో విజయవాడ, చలో ఢిల్లీ కార్యక్రమాలకు కూడా ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మనకి 86,000 కోట్ల రూపాయలు మాత్రమే కాకుండా 1,50,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే మనకు జీతాలు పెరిగేటువంటి దానికి అవకాశం ఉంది. గత సంవత్సరాల నుంచి, గత 5-6 సంవత్సరాల నుంచి మనకు బడ్జెట్లో నిధులు కేటాయించరు. ఆ నిధులు ఎప్పుడైతే పెంచరో మనకు మెనూ పెరగదు, మన జీతాలు పెరగవు, మన మీద ఒత్తిడి వస్తుంది. ఒకవైపు ఏమో క్వాలిటీ మెయింటైన్ చేయాలా, అందరికీ శుభ్రమైనటువంటి ఆహారం పెట్టాలని చెప్పి ఒకవైపు ప్రచారం చేస్తూ మనకు మాత్రం నిధులు కేటాయించేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. అందుకని ఆ బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పి ఈరోజు మనం ఆందోళన చేస్తున్నామనేటువంటి విషయాన్ని మీరంతా కూడా ముందుగా గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.